రైతులందరికీ నమస్కారం అండి. మనము కోరోమాండల్ Rambo బ్యాటరీ స్ప్రేయర్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇందులో ఉండే స్పేర్ పార్ట్స్, దీన్ని ఎలా బిగించుకోవాలి, ఎలా వాడుకోవాలి, మళ్ళీ ఎలా శుభ్రపరచుకోవాలో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. ఇప్పుడు ఈ స్ప్రేయర్ని అన్బాక్సింగ్ చేసి ఇందులో ఏ ఏ స్పేర్ పార్ట్లు వస్తాయో చూద్దాం. మూడు మీటర్ల వైర్ కలిగిన ఎల్ఈడి బల్బు, ఛార్జర్. దీనికి ఇక్కడ బల్బు ఉంటుంది. రెడ్ కలర్ వెలిగినంతసేపు ఛార్జింగ్ అవుతున్నట్టు, గ్రీన్ కలర్లో మారిందంటే ఛార్జింగ్ అయిపోయినట్టు. ఈ స్విచ్ని మనం ఇలా నొక్కి వెనక్కి నొక్కినట్టయితే స్ప్రేయింగ్ చేసినంతసేపు పట్టుకోవాల్సిన అవసరం లేదు. మన స్ప్రేయింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ నొక్కి ఈ రెడ్ దాన్ని ఇలా వెనక్కి లాగినట్టయితే మనకి స్ప్రేయింగ్ ఆగిపోయినట్టు అవుతుంది. ఈ లాన్స్ ఇత్తడి కనెక్టర్లతో సింగిల్ నాజిల్తో వస్తుంది. రెండు హోల్స్ కలిగిన సింగిల్ నాజిలు, నాలుగు హోల్స్ కలిగిన సింగిల్ నాజిలు, ఎనిమిది హోల్స్ కలిగిన ఫ్లవర్ నాజిలు, లాన్స్ పెట్టుకునే స్టాండు, మన స్ప్రేయర్ తాలూకా మాన్యువల్ ఇందులో లభిస్తాయి. మన కోరోమాండల్ Rambo స్ప్రేయర్ పదహారు లీటర్లు పట్టే కెమికల్ ట్యాంకు, పన్నెండు వోల్ట్ల పన్నెండు యాంప్ల బ్యాటరీ, నిమిషానికి నాలుగున్నర లీటర్లు డిశ్చార్జ్ చేసే motor, charging port, regulator, on off button, మన యొక్క వోల్టేజ్ ఎంత ఉందో చూపించే మీటరు, రెండు బెల్టులు దీని తాలూకా ప్రత్యేకతలు. ఈ స్పేర్ పార్ట్స్ని ఒకటి ఒకటిగా ఎలా బిగించుకోవాలో చూద్దామండి. స్ప్రేయర్ నుంచి వచ్చే పైపుని స్విచ్ వెనకాతల సైడ్ టైట్గా బిగించుకోవాలి. ల్యాన్స్ని ముందు సైడు బిగించుకోవాలి. ముందును వాషర్ ఉందో లేదో జాగ్రత్తగా చెక్ చేసుకొని టైట్గా బిగించుకోవాలి. ఈ లాన్స్లో ఉన్న స్పెషాలిటీ ఏంటో తెలుసా మీకు? కావాలనుకుంటే దీన్ని ఇలా పెంచుకోవచ్చు, వద్దనుకుంటే తగ్గించుకోవచ్చు. దీనికి ఆల్రెడీ ఇత్తడి నాజిల్ బిగించే వస్తుంది. ఇది కాకుండా మీరు ఈ మూడు నాజిల్స్లో ఏది కావాలంటే అది బిగించుకొని స్ప్రే చేసుకోవచ్చు. దీని తర్వాత ఈ హోల్డర్ని ఇక్కడ స్ప్రేయర్కి తగిలించుకొని ఈ లాన్స్ని దానికి బిగించుకొని మనం స్ప్రేయింగ్కి వెళ్ళచ్చు. చూశారు కదా ఎంత బాగా స్ప్రే చేసిందో. ఈ స్ప్రేయరు ఎక్కువ రోజులు పనిచేయాలంటే ఏం చేయాలో కూడా చూద్దాం. స్ప్రే చేసి వచ్చిన తర్వాత నీళ్లు పోసి స్ప్రే చేయాలి. ఒకవేళ పదిహేను రోజుల కంటే ఎక్కువ వాడనట్టయితే ప్రతి పది రోజులకు ఒకసారి నీళ్లు పోసి స్ప్రే చేయాలి. ఇలా చేసినట్టయితే ఇందులో బ్యాటరీ ఎక్కువ కాలం వచ్చి ఎక్కువ సంవత్సరాలు పనిచేసే అవకాశం ఉంటుంది. ఈ కోరోమాండల్ Rambo స్ప్రేయర్ ఎక్కడ దొరుకుతుందని కదా మీరు ఆలోచిస్తున్నారు. మీ దగ్గరలో ఉన్న అన్ని మన గ్రోమోర్ సెంటర్లో లభిస్తుంది. మరియు my Gromor యాప్లో కూడా బుక్ చేసుకోవచ్చు.